Hello guys, welcome back to Bhavani agri channel.
మన కర్చీఫ్ ఉందా
ఈరోజు మనం పలమనేరు అనే ఊరిలో ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే తొమ్మిది ఎకరాల టమాటో సాగు చేశారు. ఇది ఏ రకం అంటే SEMINIS వారి అశోష్ వెరైటీ. సో ఇక్కడ చూసుకుంటే ఇది వీళ్ళు అక్టోబర్లో ప్లాంటేషన్ చేశారు. మొక్క తెచ్చుకొని నారులన్నీ నాటారు. జనవరిలో ఫస్ట్ కటింగ్ అనేది జరిగింది. ఇప్పటికీ ఫిఫ్టీన్త్ కటింగ్లో ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ కాయలు కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఫిఫ్టీన్త్ కటింగ్ అయినప్పటికి కూడా కాయ అనేది అంతే దగ్గర దగ్గరగా ఉండడము, గట్టితనం ఉండడము, షైనింగ్గా ఉండడము, కొంచెం గట్టిగా కూడా ఉంది కాయ. ఇక్కడ చూడండి, ఇది చూసుకుంటే పైనుండి కింద వరకు ఒకే సైజులో ఒకే యూనిఫామిటీ మెయింటైన్ చేస్తుంది. ఇది ఒక్కొక్క గుత్తికి ఐదు ఆరు ఐదారు కాయల వరకు ఉన్నాయి. చాలా బాగుంది, బాగా స్టిఫ్గా ఉంది. కలర్ కూడా షైనింగ్ రెడ్ కలర్లో ఉన్నాయి. ఇదేంటంటే మార్కెట్కి కూడా బాగా మంచిగానే ఉంటుంది ఇప్పుడు వెళ్ళినా కూడా. దీని సైజు కూడా సుమారు ఎనభై నుండి తొంభై గ్రాముల వరకు ఉంటుంది. మంచి సైజ్ అనే చెప్పుకోవచ్చు, మార్కెట్ సైజే ఇది. ఇక్కడ రైతు మార్కెట్లో రేట్ లేకపోవడం వల్ల సెకండ్ బెడ్ అయినా సరే ఎకరానికి నలభై టన్నులు తీశారు. ఇది చూసుకుంటే అదే ఫస్ట్ బెడ్ అయి ఉంటే ఇంకెంత తీసేవాళ్ళు మీరే ఆలోచించండి. ఇక్కడ అన్ని రోగాలు తట్టుకొని ఈ చెట్లు అనేవి చాలా హైట్ ఉండి మీకు పూత కూడా పైనుండి వచ్చి కాయలన్నీ దగ్గర దగ్గరగా ఉండి చాలా బాగుంది. కాయ దృఢంగా ఉంది, లావుగా ఉంది, అన్నీ ఒకే సైజులో కూడా ఉన్నాయి. ఇది మనం గమనించుకోవచ్చు. గుండ్రంగా ఉంది, రెడ్ కలర్లో ఉంది, షైనింగ్ రెడ్ కలర్లో ఉంది. ఇది మార్కెట్లో చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్త్ కటింగ్ అయినా సరే ఇవి చాలా బాగున్నాయి కాయలన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి.
భయ్యా?
Thank you.